Welcome to Namsari. ఈరోజు నేను రసం పొడి చూపించబోతున్నాను. మనము ఇక్కడ నేను చూపించినట్టుగా చేసుకున్నారంటే మీకు 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. చూడండి, నేను చేసినటువంటి రసం పొడితో రసం ఈ రకంగా వచ్చింది. కలర్ కూడా మంచి కలర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రము తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ రసం పొడి చేయడానికి చూడండి, నేను కరెక్ట్గా కొలతలతో చూపిస్తున్నాను. నేను ఒక గాజు సీసా మూత తీసుకున్నాను. ఈ మూతతో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు కరెక్ట్గా ఈక్వల్గా తీసుకోవాలి. రెండు కూడా ఏది ఎక్కువ ఏది తక్కువ కాకుండా రెండు ఈక్వల్గా తీసుకొని వీటిని మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. అలాగే ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి కారం వేసుకున్న, అలాగే ఒక 2 బేడమిరపకాయలు వేసుకున్న కలర్ కోసము. అలాగే సేమ్ అదే కప్పుతోనే మనము అదే మూతతోనే మరి ఒక మూత వచ్చేసి ధనియాలు వేసుకొని వీటిని కూడా మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే చూడండి చెక్క కొద్దిగా వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఫ్లేవరు బాగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కడా మాడకుండా అన్నీ బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకు కూడా పూర్తిగా మనకి డ్రై అయిపోవాలి, క్రిస్పీగా అయిపోవాలి. ఒకవేళ మధ్యలో ఎక్కడైనా నీకు మెత్తగా ఉంది అనిపిస్తే మాత్రము అది తీసి పక్కన పెట్టేసుకోండి, లేదంటే మరి ఒక్కసారి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలాగ మొత్తం అంతా కూడా ఫ్రై అవ్వాలి మనకి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసుకొని వీటిని మనం చల్లార్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆపే ముందు మనకి కరివేపాకు పూర్తిగా క్రిస్పీగా అయ్యింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఎక్కడైనా ఏమైనా కరివేపాకు మెత్తగా ఉంది అనిపిస్తే మాత్రం పక్కన పెట్టేసుకోండి. అలాగే వేసేసినామంటే మనం చేసుకునేటువంటి రసం పొడి మొత్తం ఒక 4-5 రోజులకి స్పాయిల్ అయిపోతుంది. అందుకోసమనే చూసుకొని వేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. నీకు ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఒకవేళ ఇంకా నీకు మెత్తగా అయ్యేటట్టుంటే మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని మొత్తం అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం స్టోర్ చేసుకోవడానికి ముందు వేడిగా ఉంటుంది కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసుకున్నామంటే మనకు 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది.
రెడీ అయిపోయింది రసం పొడి. మరి ఇప్పుడు ఇదే రసం పొడితోనే నేను రసం చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక 3 టమోటాలు తీసుకున్నాను. ఈ 3 టమోటాలని మనము ఇలాగ కట్ చేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం వీటిని ఉడికించుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఎలాగైనా చేత్తో మెదుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ చింతపండు వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది మనము కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం అంతా కూడా టమోటా అలాగే చింతపండు అంతా బాగా కలిసేలాగా మెత్తగా అయ్యేలాగా చేత్తోనే ఇలాగా మెదుపుకోవాలి. లేదు మీకు ఇలాగా లేదనుకుంటే ఇంకా చిన్నగా కట్ చేసుకొని ఒకేసారి మనము టమోటాలని బాగా ఉడికించుకున్నామంటే ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతాయి. ఇందులో ఉండేటువంటి పిప్పి అంతా కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. లేదు అనుకుంటే మనం ఈ పిప్పితో కానీ మనం ఉడికించుకోవచ్చు. ఉడికించుకుంటే కూడా మనకి బాగా ఉంటుంది, మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది అలాగే తీసుకున్నామంటే. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి ఈ రసంలోకి ఇప్పుడు పొడి మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పొడిని నీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాను చూడండి. కరెక్ట్గా నీకు మొత్తం రసం అంతా కూడా రసం పొడి రసంలోకి అంతా కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఎలాగ మిక్స్ అయింది చూడండి. కరెక్ట్గా మనకి బరకగా పెట్టుకున్నామంటే ఇలాగ కాదు, అందుకోసమే బాగా మెత్తగా మిక్సీ పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు అలాగే పసుపు ఒక 2 పచ్చిమిర్చి వేసుకుంటాను. కారం కావాలంటే వాటిని తుంచైనా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మనం నీళ్ళు చెక్ చేసుకోండి. నీళ్ళు ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు నీకు గట్టిగా కావాలనుకుంటే మాత్రం వేసుకోకున్నా పర్లేదు. అయితే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడంతా మనం వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి రసం ఎప్పుడూ కూడా పలచగా ఉండాలి అంటే మాత్రము ఇలాగ ఇప్పుడు నేను చూపించే విధంగా ఉండాలి అంటే మనం ఇందులోకి వేసేటువంటి మెంతులు తక్కువ వేసుకోండి. మెంతులు ఎక్కువగా వేసుకుంటే ఏమవుతుందంటే రసమైనా సాంబార్ అయినా కూడా చిక్కగా వస్తుంది. అందుకోసమని మెంతులు కొద్దిగా తక్కువగా వేసుకుంటే నీకు చిక్కగా కాదు రసం. చూడండి ఇలాగే ఉంటుంది కన్సిస్టెన్సీ మాత్రం. మనం బాగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉప్పు కరెక్ట్గా అయిందో లేదో చెక్ చేసుకొని మీరు కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కొద్దిగానే వేసుకున్నాను కాబట్టి తర్వాత నాకు ఉప్పు తక్కువగా ఉంది, అందుకే ఇంకొక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ఇది ఆప్షనల్ అండి, బెల్లం మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కొంచెం వేసుకుంటే మాత్రము టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు రసం ఉడికే లోపల ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఉల్లిపాయలు వేస్తున్నాను, అందుకోసమే నూనె కొద్దిగా ఒక స్పూన్ ఎక్కువగా వేసాను. లేదనుకుంటే మనం ఒక స్పూన్తోనే మనము పోపు పెట్టేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి కదా, అందుకోసమనే కొద్దిగా ఎక్కువ వేసుకొని మనం ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా లేదు ఉల్లిపాయలు ఇలాగ కాకుండా డైరెక్ట్గా రసంలోకి వేసుకొని ఉడికించుకోవచ్చు. అలా అన్నప్పుడు మనకి ఒక అర స్పూన్తో మనం పోపు పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఉడికేటువంటి రసంలోకి వేసేసుకోవడమే. ఇలా ఉల్లిపాయలు ఇలాగ ఫ్రై చేసి వేసుకుంటే రసం స్మెల్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒక్కసారి కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. వేడిగా అయినా తీసుకోవచ్చు, చల్లగా అయినా తీసుకోవచ్చు. ఎలాగ తీసుకున్నా కూడా ఈ రసం చాలా బాగా ఉంటుంది. మనం ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే మనం ఈజీగా చేసుకుని ఇలాంటి రసం పొడితో ఇలాగ రసం చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది అన్నంలోకి వేసుకొని మనం ఒక గంటి కాకుండా ఒక 2-3 గరిటెలు వేసుకొని తీసుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం మిగిలినటువంటి రసం పొడి అంతా కూడా ఇలాగా ఒక గాజు సీసాలు పెట్టేసుకొని టైట్గా మూత పెట్టేసి పెట్టుకున్నామంటే మనకు 6 నెలల వరకు అయినా నిల్వ ఉంటుంది. కాకపోతే ఇది మనం చేసినది తక్కువే కాబట్టి త్వరగా అయిపోతుంది. నీకు ఒకవేళ ఎక్కువగా చేసుకుంటే కూడా 6 నెలలైనా కూడా మనకి పురుగు పట్టకుండా ఫ్రెష్గానే ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.